హాయ్ హలో అండి, ఇవాళ మనము beans egg fry చేస్తామండి. బీన్స్ ఎగ్ ఫ్రైలో ముందుగా మెంతికూర అండి, పెద్ద మెంతికూర, కరివేపాకు, త్రీ ఎగ్స్, అలాగే ఒక టమాటో, అలాగే కొత్తిమీర. ముందుగా మనం ప్యాన్ వెలిగించుకొని ఇందులో మనం ఆయిల్ వేసి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయాలండి, ఎగ్ వేస్తున్నాం కదా అందుకని జీలకర్ర ఆవాలు వేస్తున్నానండి. జీలకర్ర ఆవాలు వేసాక ఉల్లిపాయలు వేస్తానండి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా వేసి ఇప్పుడు కొంచెం ఫ్రై చేద్దామండి. ఫస్ట్ ఆయిల్లో ఉల్లిపాయలు, పెద్ద మెంతం కూడా ఇప్పుడే వేస్తున్నాను. ఆయిల్లో ఫ్రై అవ్వాలి మెంతికూర కూడా. ఇదేంటంటే మనకి ఎగ్ అనేది మంచిగా ఉంటుందండి. ఎగ్లో ఎప్పుడైనా సరే మెంతికూర వేసుకుంటే బాగుంటుంది. ఈ బీన్స్ కర్రీ ఏంటంటే మామూలుగా వండితే మా ఇంట్లో వాళ్ళు తినరండి. ఈ విధంగా ఎగ్ వేస్తే మాత్రం ఖచ్చితంగా తింటారు. కరివేపాకు ఫ్రెష్ది, వీటన్నిటిని ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఇందులోనే బీన్స్ కూడా వేసి ఫ్రై చేద్దామండి. ఎందుకంటే బీన్స్ ఫస్ట్ కొంచెం ఫ్రై అయితే మనకి ఈజీగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో బీన్స్ కూడా వేసేసి కలిపేస్తున్నాను. కలిపేసి అన్ని కూరగాయలు తినాలండి, ఒక్కటే తింటే కాదు కదండి, అన్నీ తినాలి వెజిటేబుల్స్ కాబట్టి ఈ విధంగా ప్రతిసారి ఏదో ఒకటి ట్రై చేయాలి. సాల్ట్ వేస్తున్నానండి తొందరగా మగ్గడానికి. సాల్ట్ తగినంత ఇప్పుడే వేసేస్తున్నాను. కూరగాయలు అన్నీ తినాలి, ప్రతిరోజు ఏదో ఒక కూరగాయ తినాలి కాబట్టి ఏదో విధంగా ట్రై చేసి పిల్లలకు కానీ మా వారికి కానీ పెడుతూ ఉంటానండి నేను. అండ్ బీన్స్ అస్సలు తినరు. పసుపు తగినంత ఈ విధంగా చేస్తే తింటారు. పసుపు కూడా తగినంత వేసేసాను. పసుపు కొద్దిగా ఎక్కువ వేస్తానండి ఎప్పుడైనా నేను కూరల్లో, ఎందుకంటే యాంటీబయాటిక్ కదా, అది మంచిగా ఉంటుంది హెల్త్ కానీ వేస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు ఇందులో మనము టమాటో కట్ చేసుకున్నాం కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేస్తున్నానండి కొద్దిగా ఇందులో వేస్తే ఇప్పుడు అది కూడా పచ్చివాసన కూడా పోయే వరకు ఇవన్నీ ఫ్రై అవుతాయి కాబట్టి ఫ్రై అవ్వడం వల్ల మనకి ఎక్కడ ఏ స్మెల్ అనేది ఉండదండి. ఎగ్గుదే కానీ బీన్స్దే కానీ స్మెల్ అనేది ఉండదు, మంచి స్మెల్ ఉంటుంది, బాగుంటుంది. లాస్ట్లో కూడా ఒక మసాలా యాడ్ చేస్తాం కదా, అది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అందులో టమాటో కూడా కట్ చేసింది వేసేసాను. టమాటో కట్ చేసింది ఇప్పుడే ఎందుకు వేసానంటే ఇది కొంచెం మెత్తబడ్డాక మనం ఎగ్స్ వేయొచ్చు అని ఇప్పుడే వేసేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది చూడండి, కొంచెం మెత్తబడింది. ఇప్పుడు ఇందులో మనము కారం వేయలేదండి ఇంకా, మనము కారం ఇప్పుడు యాడ్ చేసుకుంటాము తగినంత కారం. కారం చూడండి, ఫ్రై అనేది చాలా బాగా కావాలండి ఎప్పుడైనా సరే, ఏ కర్రీస్కైనా ఫ్రై అయితే చాలా టేస్ట్ అనేది బాగా వస్తుందండి. కారం తగినంత కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఎగ్స్ నాన్ వెజ్ కర్రీస్లో నేను కారం కొద్దిగా ఎక్కువ వేస్తాను. చూడండి కారము ఇప్పుడు తినేసి మంచిగా కలపాలండి. అలాగే ఫ్రై చూడండి, మంచిగా కలిపేసి ఇప్పుడు ఇందులో ఎగ్స్ బ్రేక్ చేసేద్దామండి. నేను ఈ క్వాంటిటీకి ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి బీన్స్. దీనికి నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒక టమాటోనే తీసుకున్నాను అందుకనే. మెంతికూర కూడా పెద్ద కట్ట ఒకటి తీసుకు పెద్ద మెంతికూర ఒక చిన్న కట్ట తీసుకున్నాను. ఈ విధంగా త్రీ ఎగ్స్ వేసేసి కొద్దిసేపు సిమ్లోనే పెట్టేసేయాలండి. తర్వాత మళ్ళీ ఇంకో వైపు వేసుకుంటాం మనము. చూడండి, ఈ విధంగా త్రీ ఎగ్స్ వేసాను. మన ఛానల్లో ఆల్రెడీ ఎగ్తో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. అలాగే మనం స్ప్రింగ్ ఆనియన్స్తో ఎగ్ కర్రీ చేసామండి, అదైతే సూపర్గా వచ్చిందండి. అది కూడా ఒకసారి చూడండి, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు అవే కర్రీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను టర్న్ చేస్తున్నా చూడండి. ఎక్కువ పీసెస్ పీసెస్గా చేయకుండా కొద్ది కొద్ది ఎక్కువ సైజ్ పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు తినడానికి కూడా బాగుంటుందండి. మొత్తం స్మాష్ చేస్తే ఆ ఎగ్ అనేది దొరకకుండా బాగుండదు. ఇప్పుడు చూడండి, మనం కొంచెం పెద్ద పెద్ద పీసెస్ వైజ్గానే కట్ చేస్తాను. ఇప్పుడు టూ సైడ్స్ ఫ్రై అయ్యాక వాటిని చిన్న చిన్నగా కట్ చేస్తాను. ఇప్పుడు లాస్ట్ ఇందులో మనము ఏంటంటే ధనియాల పొడి యాడ్ చేస్తున్నామండి. ధనియాల పొడి ఫ్లేవర్ ఇంకా చాలా బాగా వస్తుంది. ఇంట్లో హోమ్ మేడ్ ధనియాల పొడి చూపిస్తున్నాను చూడండి. అలాగే కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నాను ఇప్పుడు ఇందులో. ఈ రెండు మన కర్రీకి రిచ్నెస్ ఇస్తుంది, చాలా బాగా టేస్ట్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది చూడండి. ఇలాగ కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాము. వేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని లాస్ట్ బట్ not least మనం కొత్తిమీర వేసేసేయాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం చిన్న అంత చిన్న కాకుండా చూడండి పెద్ద పెద్ద సైజెస్ కట్ చేస్తున్నాను. ఎక్కువ కట్ చేస్తే దొరకవు మనకి బీన్స్, అది మొత్తం స్మాష్ అయిపోతే బాగోదు కర్రీ. పెద్ద పెద్ద పీసెస్గా ఉంటేనే తింటుంటే మనకి అక్కడక్కడ ఎగ్ పీసెస్ వస్తే బాగుంటుంది. అందుకనే చాలా చూడడానికి కూడా చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది కర్రీ కూడా, టేస్ట్ బాగుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.